ఎక్స్ప్రెస్ బస్సులు అన్నీ పోతున్నాయి. నేను ఎండి గారికి ఫోన్ చేసిన, ఏమయ్యా ఎండి గారు, ఆర్టీసీని కేవలం ఇది ప్రైవేట్ సంస్థ కాదు, ఇది నిజాం కాలం నుంచి వచ్చినటువంటి సంస్థ, ప్రజలకు సేవలు అందించే సంస్థ, ఇది సర్వీస్ ఓరియంటెడ్ సంస్థ, దీనికి అవసరమైతే ప్రజల క్షేమం కోసం రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇస్తా అని చెప్పి చెప్పింది. కాబట్టి ఇప్పటికే ఆర్టీసీలో ఉన్న కార్మిక వర్గం తన మొత్తం శ్రమనంతా కూడా దారపోసి దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాయి. పేద పిల్లలు స్కూళ్ళకు కాలేజీలకు పోవడానికి ఇలా దోహదపడతా ఉన్నది. అది పేద ప్రజానీకం గ్రామాలలో పాలన కానీ కూరగాయలను కానీ పొద్దునపూట తీసుకురావడానికి తోడ్పాటు అందిస్తూ ఉన్నాయి. ఇంత గొప్ప సర్వీస్ అందిస్తున్నటువంటి ఈ ఆర్టీసీని వ్యాపార కోణంలో చూడొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పింది. కానీ మళ్ళీ ఇవాళ వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల పార్సల్స్ లాంటిది కూడా పెట్టి అనేక రకాల సంస్కరణలు చేపట్టినప్పటికి కూడా ఆర్టీసీ నష్టమవుతుందని చెప్పి ఇలా మొత్తం మెల్లమెల్లగా ఆర్టీసీ ఆనాడు ఏదైతే పంతం పూనిండో ముఖ్యమంత్రి గారు, ఆర్టీసీని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు, దీన్ని మూసేస్తాం అని చెప్పి చెప్పిండో, ఇవాళ ఆ దిశగా అడుగులు పడుతున్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఆనాడు ప్రజలందరూ కూడా కన్నెర్ర చేస్తున్నారు, ప్రజలందరూ కూడా నా మోసమైందో అర్థమవుతుంది, ఆర్టీసీ క్లోజ్ చేస్తారని క్లోజ్ చేస్తారని అని చెప్పి రెండు వేల కోట్లు ఇస్తున్నా ఆర్టీసీని కాపాడుకుంటా మంచిగా చేసుకుంటా మళ్ళీ దేశంలోనే గొప్ప ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకు తీర్చిదిద్దా అని చెప్పిన ముఖ్యమంత్రి సంవత్సరం గడవక ముందే ఇవాళ ఛార్జీలు పెంచినప్పటికి కూడా ఇవాళ మళ్ళీ ఆర్టీసీ మూతలో భాగంగా ఒక్క హుజురాబాద్ కాదు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అనేక డిపోలలో బస్సులను తక్కువ చేసుకొని ఉన్న బస్సులో నడుపుకొని మెల్లమెల్లగా ఈ ఆర్టీసీని కనుమరుగు చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఇది కనుక జరిగితే తప్పకుండా ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను మొన్ననే ఎండీ గారితో మాట్లాడినా, మా హుజురాబాద్ డిపో కానీ మా జిల్లాలో కానీ బస్సులు తక్కువ చేసి ఇబ్బంది పెడితే మాత్రం తప్పకుండా ప్రజా ఉద్యమాలు నిర్మించే ఆస్కారం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తాను.